హాయ్ ఫ్రెండ్స్, కొంతమంది ఇల్లు కట్టేటప్పుడు లక్షలు ఖర్చు పెడతారు, అలాగే వుడ్ వర్క్ కూడా లక్షల్లో ఖర్చు పెట్టి చేస్తుంటారు. కానీ ఇప్పుడు చెదలు వచ్చి ఆ వుడ్ వర్క్ను పాడు చేసేస్తుంటాయి. ఈ లక్షల్లో చేసినటువంటి పని కూడా వేస్ట్ అయిపోతుంటుంది. కానీ ఇలా చెద అనేది చేరకుండా ఉండాలంటే ఇప్పుడు కొత్తగా మందులు వచ్చాయి. మనం ఇల్లు కడుతున్నప్పుడే ఆ మందులు మనం కొట్టేస్తే సాధారణంగా చెద పట్టదు. మేము ఉంటున్నటువంటి ఈ ఇల్లు చెద పట్టేయడం వల్ల ఎంత అది క్లీన్ చేసేటప్పటికి ఎంత వరస్ట్గా తయారైందో చూడండి. కిచెన్లో కూడా లక్షలు ఖర్చు పెట్టి చేసినటువంటి వుడ్ వర్క్ అంతా కూడా ఈ చెద పట్టడం వల్ల ఎంత వేస్ట్ అయ్యిందో చూడండి. ఈ గుమ్మం చూడండి, చెద కొరికేయడం వల్ల ఇటు నుంచి చూస్తే అటువైపు కనిపిస్తుంది. ఇంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ముందుగా మనం ఏంటంటే వేల వేల కోసం ఆలోచించి లక్షలు మనం వదిలించుకోవడం కంటే ఈ చెదమందు కొట్టించుకోవడమే బెటరు. ఇల్లు కట్టు కడుతున్నటువంటి కొత్తలోనే ఈ రకంగా చేయడం అనేది చేయాలి. మాకు కూడా మొదట ఇది ఇంత చెద పట్టింది, లోపల ఇంత తినేసింది అని తెలియలేదు. మరి చెద మందు కొడతారు కదా, వాళ్ళని తెచ్చి క్లీన్ చేయించేటప్పటికి ఎక్కడికక్కడే చెద లోపల చేరిపోయి ఉంది. మరి ఎప్పటికప్పుడు చెద పట్టేస్తుంటే క్లీన్ చేస్తుంటే మళ్ళీ ఎలా వచ్చేస్తుంది అనుకునే వాళ్ళము. కానీ ఇంత లోపల పట్టేసిందని మాకు తెలియలేదు. కావున అందరికీ మేము ఇస్తున్నటువంటి సలహా ఒకటే, ఇల్లు కట్టేటప్పుడే చెదమందు కూడా కొట్టించుకోవడం బెటర్. ఎక్కువ ఖర్చు ఏమవ్వదు, ఐదు వేల నుంచి పదివేల మధ్యలోనే అవుతుంది. Thank you friends, నమస్తే.